Hi friends, welcome back to Uppadachinnodu YouTube channel. ఈరోజు కవ్వాల చేపకైతే వల వేస్తున్నామండి. దీన్ని అయితే ఎర్రి కవ్వాలని పిలుస్తారు. కనబడుతుంది అంత కూడా కవ్వాల చేప అని పారుపు అంటాం మేమైతే మాత్రం. అదంతా కూడా నలుపు అంతా కనబడుతుంది కదండి, అదంతా చేప అండి. ఇప్పుడైతే చేప రింగ్లో తిప్పుతున్నాం, ఏ విధంగా తిప్పుతున్నాం చూపిస్తాం చూడండి. అలాగే మా ఆనందం కూడా మీకు చూపిస్తున్నాం. చేప అయితే కనబడిందండి. ఇప్పుడు చేప దరికి వెళ్తుందో బారుకి వెళ్తుందో చూస్తున్నా, అంటే ముందుకు వెళ్తుందో వెనక్కి వెళ్తుందో చూస్తున్నారండి. అలా చూస్తే వల వేయడానికి అయితే బాగుంటుంది, వల అయితే చేప ఉంటుంది, లేకపోతే పోతుందని. అందువల్ల మా వాళ్ళు అయితే కాసేపు కనబడుతుంది చూసారా, దరికి వెళ్తున్నారు చేప దరికి బోట్ని అయితే మాత్రం చూసారు కదండి. ఇదైతే మా బోట్లో కాదండి, వేరే వాళ్ళ బోట్లో వీడియో తీసి నాకైతే పెట్టారు. ఇప్పుడైతే కవ్వాల చేప అయితే వాళ్ళైతే తిప్పేస్తున్నారండి. ఇప్పుడు బొడ్డు అయితే పారేసి మా వాళ్ళైతే చూసారా, ఇప్పుడైతే కేకలు అయితే వెళ్తుంది, వాళ్ళైతే వేస్తున్నారు. చేప చుట్టూ తిప్పేస్తాం వాళ్ళైతే మాత్రం. చేప అయితే ఒకసారి వలేసి కనబడలేదండి. మధ్యలో ఇప్పుడు లేచిన చేప చూసారు కదండి, అదంతా కూడా ఎర్రికవ్వల చేప అండి. చేప చుట్టూ అయితే రింగులు అయితే వేసేస్తామండి, చేప ఎక్కడ వెళ్ళకుండా ఉంటుందని. మా వలకి ముందు చూసి ముందు బోట్లు అయితే ఎలా వస్తున్నాయండి. ఇప్పుడైతే చేప తోకబడి అయితే బెదిరిస్తున్నాను చూసారా, చిన్న బోటు వాళ్ళైతే చేపను బెదిరిస్తున్నారు. మేమైతే వాళ్ళకి ఎమ్ముకుంటూ వెళ్తున్నామండి. అది బెదిరిస్తున్న చేప వాళ్ళకి వస్తుంది, లేకపోతే మా వాళ్ళ దాటిపోతుందని మా చిన్న బోటు వాళ్ళు తిరుగుతున్నారండి. చూసా కేకలు పెట్టింది మా బావే, మా బావ కేకలు పెట్టి కేకలు వదులుతున్నారండి. ఏమాత్రం చిన్న డ్యామేజ్ వచ్చినా కేకల మీద వాళ్ళ తెరవడిపోయి వాళ్ళంతా పోతుందండి. అందువల్ల జాగ్రత్తగా వదలాలి. చూస్తే మా వాళ్ళు అయితే వాళ్ళు చాలా శుభ్రంగా చేస్తున్నారండి. ఇప్పుడైతే చేప వాళ్ళకి ఏమి చేప అయితే వాళ్ళు వచ్చేస్తుందని ఏ విధంగా గోలాడుతున్నారు చూడండి మా వాళ్ళు.
ఎత్తా ఎత్తా రా.
రేలు, రేలు, రేలు ఎల్ల, రేలు ఎల్ల, రేలు జోర్, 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 బొమ్మ జోర్, జోరు గిల్ల, బరు సేర, అన్నలారా, తమ్ముళ్ళారా, లాగు చూడు, పీకు చూడు, ఇదో లాగు, ఎక్కిరవై మంది కాని ఉన్నామయ్యా, ఎనుపులోని హుషారు లేదు, ఊపు లేదు, లాగు చూడు, పీకు చూడు, వదలు బాబా, ఇదేం పట్టు పెడుతుందయ్యా, చేప కాని వదలు బాబా, కుర్రాలైనా ఎనుపులోని మాట కట్టి మందు చేసి లాగు చూడు, పీకు చూడు, ఇదేం పట్టు ఎర్రి కవల వలమందైనా ఇరుగుతుంది. మాయదారి మాయమ్మ గంగమ్మ చల్లయ్యమ్మ తోడొచ్చి ఉన్నది. ఎనుపులోని కుర్రాలైనా ఉసురు లేదు, సరుపు లేదు, లాగు వేరా, పీక వేరా అనుకుంటైనా ఎనుపుని కానీ లాగల్లయ్యా. ఫోన్లో ఏమో ఛార్జింగ్ లేదు, లంచ కూతురు అయిపోయింది. మేపల్లోని మేఘల్లోని మచ్చగట్టి తిరుగుతుంది. మాయదారి మాయమ్మ గంగమ్మ చల్లయ్యమ్మ తోడొచ్చి ఉన్నది. లాగి చూడు, పీకు చూడు, వదలు బాబా, మేపల్లోని మచ్చగట్టి మేఘల మీద లాగుతున్నాడు రాజు మాయ.
వేసిరా, వేసిరా, వేసి, వేసి.
నువ్వేరా, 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 నువ్వేరా. ఓయ్, లాగా, లాగా, నువ్వు లాగా.
జాగ్రత్త, ఎదరు గోపురా, ఎదరు గోపురా, అలా ఊపరా, పట్టు ఊపరా. ఓయ్. అదే దగ్గర వచ్చి మరి పట్టు ఊపేయండి, అదే.
వెనక్కి కట్టుకో.
కోయ్ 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 కోసే కోసే కోసే.